Viewers, welcome back to my channel. I am Veda Vaidyam. So ఈరోజు అయితే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. సో ఎందుకు అనేది మీకు కూడా షేర్ చేస్తాను. సో ఇదే ఫస్ట్ టైం, అంటే మొదటిసారిగా మా గార్డెన్లో అయితే tubers నుంచి నాటిన తామర పువ్వు అయితే వచ్చింది. అది చూడటానికైతే చాలా డార్క్ రెడ్గా అయితే ఉంది. ఇంకా మరి ఫోన్లో అయితే మీకు పింక్ కలర్ కనిపించవచ్చు, బట్ డైరెక్ట్గా అయితే pure red colour అనే చెప్పొచ్చు. అయితే చూపిస్తాను రండి ఎలా వచ్చింది అనేది, stage by stage మీకు అవి ఎలా పువ్వులు వచ్చాయనేది చూపిస్తాను. ఈరోజు రెడ్ డ్రెస్ అయితే వేసుకున్నాను, పువ్వుతో మ్యాచ్ చేయటానికి. నా వెనకాల అయితే ఉంది, చూపిస్తాను చూడండి.
రిపీట్.
చాలా రోజుల నుంచే ఎదురు చూస్తున్న పువ్వు అనే చెప్పొచ్చు. సో ఎందుకంటే నాటినప్పుడు చూసాము ఎప్పుడు ఆకులు వస్తాయా, ఫస్ట్ తొందరగానే పువ్వులు వస్తాయనేది అయితే మాకు తెలియదు అనమాట. నాటిన 3 మంత్స్కే వస్తాయనే చెప్పారు tubers తీసుకునేటప్పుడు. బట్ ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఎగ్జాక్ట్గా 3 మంత్స్కి వస్తాయా అని తెలియలేదనమాట. ఆకులు వస్తాయి, ఫస్ట్ టబ్ నిండా ఆకులు మంచిగా వచ్చిన తర్వాత చూద్దాం అనుకున్నాము. బట్ బాగా ఆకులు వచ్చేసి మనం అనుకోకున్న 3 months అయితే ఫాస్ట్గా అయిపోయి ఫస్ట్ బడ్ అయితే, అంటే ఇది థర్డ్ బడ్ అనమాట, అంటే మూడో మొగ్గు. ఫస్ట్ వచ్చినది కొంచెం ఎనర్జీ మాడిపోయింది. సెకండ్ అయితే ఇది వచ్చి ఫాస్ట్గా పెద్ద సైజ్ అయిపోయింది. కొన్నిసార్లు మనకు డెవలప్ అనేది ఉండదు చూడండి, మొగ్గ అనేది ఎలా వచ్చిందో అలాగే ఉంటుంది, తొందరగా ఎదగకుండా అక్కడే ఉన్నప్పుడు సో మనం తీసేయాలి. అదే మనకు రోజుకి ఎదుగుతూ ఉంటే అది ఖచ్చితంగా బ్లూమ్ అవుతుంది. సో ఈ విధంగా అయితే ఫైనలీ ఇంకా చాలా రోజులు అవుతుందేమో అనుకున్నాను పువ్వు విరుచుకోవటానికి. ఇది పెద్దగా అయినా తొందరగానే ఫాస్ట్గా బ్లూమింగ్ వచ్చేసింది. మార్నింగ్ చూసినప్పుడు కొంచెం ఓపెన్ అయిందనమాట. తర్వాత టైం ఇచ్చాము ఎంతవరకు ఓపెన్ అవుతుందో చూద్దామని. ఇలా ఒక 12:30 అలా కొంచెమే ఓపెన్ అయితే ఇంకా నేనే హ్యాండ్ సహాయంతో కొంచెంగా నిదానంగా ఓపెన్ చేశాను. చాలా మృదువుగా డెలికేట్గా ఉన్నాయి ఆకులు అనేవి, ఎక్కడ రాలిపోతాయా రేకలని నిదానంగా ఓపెన్ చేస్తే ఈ విధంగా చాలా ఎక్కువగా వెనకాల రేకల్ని ఫస్ట్ చూపించాను కదా, ఆ విధంగా అన్నప్పుడు కొంచెం ఫ్రంట్లో చిన్న చిన్నగా ఉన్నాయి కదా రేకలు అనేవి, అదొక్కటే రౌండ్ షేప్ కనిపిస్తుంది. మా అమ్మ సెకండ్ స్టెప్లో అయితే ఈ విధంగా కొంచెం దళాలని పైన కని చూడండి, ఈ విధంగా ఇంకా అందంగా కనిపిస్తుంది. ఇంకా మిడిల్లో రేకలు అయితే పెటల్స్ కొంచెం వైట్ మిక్స్ అయ్యి కొంచెం షేడ్ లాగా ఉన్నాయి. ఇంకా డార్క్ పింక్ లాగా అనిపిస్తుంది కొన్నిసార్లు. డార్క్ అంటే మొగ్గులాగా ఉన్నప్పుడు కొంచెమే ఓపెన్ అయ్యింది కదా, అప్పుడు టోటల్గా రెడ్ అనిపించింది. ఇంకా బ్లూమ్ అయ్యే కొద్దీ కొంచెం డార్క్ పింక్ రెడ్డిష్లో వచ్చింది. 3 డేస్ వరకు ఉంటుంది. చూడండి, ఇక్కడొకటి డోబెన్ ఫ్లవర్, ఇంకా ఇక్కడ రెండు ట్రాపికల్ సన్సెట్, అలాగే ఇక్కడ తెచ్చినదనమాట చెరువులో టెంపుల్కి వెళ్ళినప్పుడు తెచ్చినది. సో బ్లూమింగ్ అయితే స్టార్ట్ అయింది. కొంచెం లైట్ కలర్ బ్లూలో వైట్ వస్తుంది. చూసారు కదా, కంటిన్యూస్గా పువ్వులు వచ్చినప్పటికీ కూడా వాటిల్లో అన్నిటికన్నా కూడా రాణి పువ్వులాగా అయితే పెద్ద సైజులో ఇండియన్ లోటస్కి మనం వర్ణించడానికే రాదు, అంత అందంగా అయితే వచ్చింది. సో ఇవి ఎన్ని చూసినా కూడా చూడండి, ఈ ఒక్క పువ్వు అందం ముందు ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. సో మీరు కూడా గార్డెన్ పెంచుకొని హ్యాపీగా ఇలాంటి పువ్వులన్నీ కూడా పెంచండి, చాలా అందంగా అనిపిస్తుంది. చూసారు కదా, చూస్తూ ఉంటే చూడాలి అనిపిస్తుంది, అంత అందంగా అయితే మన ఇండియన్ లోటస్ చూడండి ఎంత బాగా పూసిందో. చూసారు కదా ఎలా ఫస్ట్ టైం మా ఇంట్లో అయితే ఈ లోటస్ అంటే తామర పువ్వు ఎలా వచ్చింది అనేది. ఇంకా ఇది చూడటానికి ప్యూర్గా రెడ్ ఉంది, అలాగే ఫోన్లో అయితే కొంచెం ఫుల్గా టోటల్గా పువ్వు ఇలా విరుచుకున్న తర్వాత లైట్గా పింక్ కలర్ అయితే ఉంది. ఇంకా అక్కడక్కడ ఇలా పింక్ కలర్లో వైట్ రేఖలు అంటే కొంచెం మిక్సెడ్ షేడ్లో కూడా ఉంది. చంద్రబాగానో లేదంటే సైమన్ రూబీనో తెలియట్లేదు, రెండు కూడా ఇలా సిమిలర్గా అనిపిస్తాయి. చంద్రబాగా అయితే కొంచెం ఈ సైడ్లో అంతా కూడా ఎల్లోగా వస్తుంది. సో చూడాలి, ఇదే టబ్లోనే ఇంకా ఒక సైడ్ చంద్రబాగా, ఇంకొక సైడ్ ఇంకొక కలర్ నాటాను. సో అందులో ఏది వచ్చిందో తెలీదు. సో ఇది కూడా వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత క్యూట్గా అయితే తామర పువ్వు వచ్చిందో అనేది. సో నాటిన 3 మంత్స్కే నేను ఈ రిజల్ట్స్ అయితే చూశాను. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.